హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu.
Friends, ఈరోజైతే నేను మా నాన్న వాళ్ళ home tour చేస్తున్నానండి. విలేజ్లో ఉంటుంది. ఎవరికైనా సరే ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లకి, ప్రతి ఆడపిల్లకి కూడా అమ్మా నాన్నలకి ఒక మంచి ఇల్లు ఉండాలి అనేది కల కదండి. మన పేరెంట్స్ ఎలా ఉంటారంటే ఎప్పుడు కూడా పిల్లల కోసమే ఆలోచిస్తారండి. వాళ్ళు బాగున్నారా లేదా, వాళ్ళు బాగా చదువుకుంటున్నారా లేదా, హెల్తీగా ఉన్నారా లేదా, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారా లేదా. ఆడపిల్లలకైతే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, అలాగే అబ్బాయిలకైతే మంచిగా జాబ్లో సెట్ చేయాలి అని చెప్పి చాలా కష్టపడుతుంటారండి వాళ్ళు తిని తినక. అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే నేను నా లైఫ్లో ఫేస్ చేసినవి, నేను నా ఫ్యామిలీలో చూసినవి, నాకు అనుభవం ఉంటుంది కదండి. సో అదే నేను మా నాన్న విషయంలో అయితే నేను చాలా చాలా మా నాన్నగారు ఫేస్ చేశారు. ఆ చిన్నప్పటి నుంచి కష్టమే, అండ్ ఇప్పటికీ కూడా ఆ కష్టాలు అలానే ఉన్నాయి. బట్ ఏవి ఎన్నున్నా సరే, ఎంత కష్టం ఉన్నా సరే వాళ్ళకంటూ ఒక మంచి ఇల్లైనా ఉండాలి కదా, ఏమున్నా లేకపోయినా అని చెప్పి నా బలవంతం మీద అండి వాళ్ళకి కష్టం అని అనిపించినా సరే వర్షం పడితే చాలు ఇంకా ఇంట్లో మొత్తం వాటరే ఉంటదన్నమాట. చుక్క చుక్కలు ప్రతి రూమ్ లో ప్రతి రూమ్ లో కూడా తపాళ్ళు గిన్నెలు పెట్టుకునే వాళ్ళం. అండ్ ఇంకా వాస్తు దోషం కూడా ఉందన్నమాట దానికి. సో అన్ని ప్రాబ్లమ్స్ నుంచి ఇంకా నాకైతే నేను ఎన్నోసార్లు చెప్పాను వాళ్ళకి, కట్టుకోండి నాన్న, ఇంత కష్టపడుతున్నారు, ఈ ఏజ్ లో కూడా మీరు ఒక మంచి ఇంట్లో లేకపోతే ఇంకెప్పుడు ఉంటారు అని నేను ఎంత చెప్పినా మా నాన్న ఏంటంటే ఎప్పుడు మా కోసమే ఆలోచించే వాళ్ళు, మళ్ళీ అప్పులు చేసి కట్టి మళ్ళీ తీర్చుకోలేం కదా అని ఒకటి ఆలోచించేవారు అనమాట. కానీ ఫైనల్ గా మా అమ్మగారికి ఎప్పుడైతే హెల్త్ పోయిందో, ఇంకా హెల్త్ బాగాలేదో, ఇంకా అప్పుడైతే ఇంకా భయపడ్డారు మా నాన్న. సర్లే అని చెప్పి ఇంక అప్పుడు ఒప్పుకున్నారనమాట. సో అలా ఆ విధంగా ఇంటికి పునాది పడిందండి. నాకైతే ఇంట్లో ఫేవరెట్ ప్లేస్ చూడండి ఈ ఆర్చ్ అన్నమాట. ఈ ఇల్లు కట్టినప్పుడు అయితే మా నాన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నేనైతే హైదరాబాద్ లో ఉన్నానండి. నైన్ మంత్స్ మధ్యలో ఒకే ఒకసారి నేను వచ్చాను. స్లాబ్ వేస్తారు కదా ఆ టైంలో, సమ్మర్ లో వచ్చాను. ఈ నైన్ మంత్స్ కూడా నేనైతే అసలు నిద్ర లేదండి నాకు. రాత్రి పగలనుకుండా ఎక్కడ ఏముండాలి, ఏ రూమ్ ఎలా ఉండాలి, ఎక్కడ ఏ పెయింట్ వేయాలి, కిచెన్ ఎలా ఉండాలి, హాల్ ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా నెట్లో సెర్చ్ చేస్తూ, అంటే ఏది ఎంత కాస్ట్ ఉంటుంది, ప్రతి దాని కాస్ట్, క్వాలిటీ అన్నీ అండి. ఇంకా ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని పనులు ఉంటాయి, ప్రతిదీ నేనే ఆలోచించేదాన్ని, ప్రతిదీ నా సలహా అన్నమాట.
సతీషు,
అండ్ మా నాన్నగారు అంటే డబ్బులు కూలి పనులు అవి చేయిస్తారు కదా, కూలీలకు డబ్బులని, మేస్త్రీలకు డబ్బులని, ప్రతిదీ కూడా నేనే హ్యాండిల్ చేసేదాన్ని అనమాట.
ఒకసారి రా.
మా మా నాన్నగారి పని ఏంటంటే డబ్బులు తెచ్చి ఇవ్వడం, అండ్ నేను మొత్తం మెయింటెనెన్స్ అండి ఇల్లు కట్టినన్ని రోజులు కూడా. అంటే ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఇల్లంతా కూడా నేను ఎలా అనుకున్నానో అలానే కట్టడం జరిగింది. బట్ కొన్ని కొన్ని చేంజెస్ అయితే జరిగినాయి, ఎందుకంటే నేను ఇక్కడ లేకపోవటం వల్ల అనమాట. ఇదైతే డైనింగ్ హాల్ అండి. ఇక్కడ మా మామ ఫోటో చూపిస్తున్నాను. దేవుడి గదిలో పెట్టకూడదని చెప్తే ఇక్కడ పెట్టాము. అండ్ కిచెన్ అయితే నేను పెట్టలేదండి, ఎందుకంటే కిచెన్ టూర్ ఆల్రెడీ చేశాను, నా ఛానల్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇదైతే డైనింగ్ హాల్ అండి, చూడండి నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఆర్చ్ అయితే నేను ఎన్నో ఆర్చెస్ చూశానన్నమాట. ఎన్ని చూసానో తెలియదు, కొన్ని వందలు చూసానండి యూట్యూబ్లో. అంటే చాలా ఉంటాయి, చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే అవన్నీ కూడా ఆల్రెడీ చాలా దగ్గరలో చూసినట్లు ఉన్నాయి అన్నమాట. సో ఈ ఆర్చ్ అనేది కొంచెం యూనిక్గా ఉందని చెప్పి నేను ఈ మోడల్ని పెట్టించానండి. అండ్ ఎలా ఉందో అంటే మా హాల్ ఆర్చ్ లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదైతే డైనింగ్ హాల్. నేను ఏంటంటే నార్మల్గా లైట్స్ లేనప్పుడు ఎలా ఉందో అలాగే లైట్స్ వేసాక ఎలా ఉందో అనే డిఫరెన్స్ కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
అండ్ కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ పెట్టించానండి నేనైతే. నాకు చాలా ఇష్టం ఓపెన్ కిచెన్ అంటే. కాకపోతే ఏంటంటే ఓపెన్ కిచెన్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనం వుడ్ వర్క్ చేయించుకోవాలి, లేదంటే సామాన్లు అన్నీ కూడా బయటకు కనిపిస్తూ ఉంటాయి కదా. బట్ అప్పటికే బడ్జెట్ చాలా అయిపోయిందండి. సర్లే నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెట్టించుకుందాంలే అని చెప్పి ఇంకా ఉంచేసాము. అండ్ వుడ్ వర్క్ అంటే ఇంట్లో ఎక్కడ కూడా వుడ్ వర్క్ అయితే చేయించలేదండి, నార్మల్గా సర్దుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో పాలు కూడా ఇంటికి వచ్చి కొంటూ ఉంటారండి ఊర్లో వాళ్ళు. దానివల్ల ఏంటంటే మాకు చాలా పాలకి అన్నిటికీ గిన్నెలు ఎక్కువ తీయాల్సి వస్తుంది అనమాట. ఎంత సర్దినా కానీ మళ్ళీ ఇంకా మార్నింగ్ టైంలో మాత్రం అసలు చిందర వందర అయిపోతుంది, తపాళ్ళు, గిన్నెలు, గ్లాసులు, చెంబులు, లీటర్లు అన్నీ కలిపి. అండ్ ఇక్కడ ఏంటంటే కబోర్డ్స్ పాపం మా అమ్మకి కిందవైతే అందుతున్నాయి కానీ పైవి అందట్లేదండి. ఇంకా నేనేమో ఇంకా నేనుంటే మాత్రం అన్నీ కూడా నాకు నచ్చినట్లు సర్దుకొని నాకు నచ్చినట్లు తీసుకుంటాను. అండ్ కిటికీలు కూడా కొంచెం పైకి అయిపోయినాయండి. చెప్పాను కదా నేను లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని నేను అనుకున్నట్లు లేవన్నమాట. కిటికీ కొంచెం కిందకుంటే ఏంటంటే గాలి బాగా వస్తుందండి. ఇప్పుడు ఆ వస్తున్న గాలి పైకి అయిపోవటం వల్ల ఒంటికి తగలదు అనమాట, పైనుంచి పైకి వెళ్ళిపోద్ది. అసలు నేను కిటికీలు రెండు పెట్టించిందే వెంటిలేషన్ కోసం అలాగే గాలి కోసం అండి. ఎందుకంటే చాలా ఉక్క పెట్టేస్తుంది సమ్మర్లో అయితే అసలు ఉండలేమండి, అందుకనే పెట్టించాను. మెయిన్ మేము వెళ్ళేటప్పుడు అయితే అసలు మాకు అస్సలు ఉండలేమండి, కానీ తప్పదు ఇంకా. అంటే మే నేను పుట్టి పెరిగింది ఆ ఊర్లో అయినా సరే అండి, ఎందుకో తెలియదు మరి అస్సలు ఇప్పుడైతే వెళ్తుంటే ఉండలేకపోతున్నాం అనమాట. మేబీ అది మరి హార్మోన్స్ ఎఫెక్టా లేదంటే ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమా నాకైతే తెలియట్లేదు. ఇక్కడైతే పెట్టుంది చూసారా, ఆ పెట్టినైతే మా అమ్మకి మా తాతయ్య వాళ్ళు పెళ్ళికి సారి కింద ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫిల్టర్ ఎందుకు పెట్టించామంటే మాకు ఊర్లో మంచినీళ్ళు అంతగా దొరకవండి, కొళాయి నీళ్ళు వస్తాయి కానీ మోసుకోవటానికి మా అమ్మకి హెల్త్ బాగాలేదనమాట. కాబట్టి ఇంకా పాపం రోజు ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఫిల్టర్ కొనేసాము. అండ్ అది ఫ్రెండ్స్ చూసారు కదా మా కిచెన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. పెయింట్స్ కూడా ఏంటంటే నేను చెప్పిన ఒక కలరు వాళ్ళు వేసే ఒక కలరు అలా అయిపోయినాయి. బట్ ఎనీవే సింపుల్గా ఉంటుంది కిచెన్, పర్వాలేదు. ఎప్పుడైనా వుడ్ వర్క్ ఇంకా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఆ వుడ్ వర్క్ ఒక్కటే ఉందిలేండి. యాక్చువల్లీ నెట్స్ కూడా పెట్టించాలి. ఇప్పుడు నేను వీడియో తీసిన టైంకి అయితే నెట్స్ కూడా పెట్టించలేదు. మా ఊర్లో దోమలు చాలా ఎక్కువ అండి.
అందువల్ల ఏంటంటే అసలు ఉండలేమన్నమాట. దోమలు ఒకవైపు, సమ్మర్ వస్తే దోమలు ఒకవైపు, ఉప్పు ఒకవైపు చంపేస్తాయి అన్నమాట. ఇంకా నైట్ అంతా నార్మల్గా అయితే నిద్రలు ఉండవు. ఒకప్పుడైతే వీధుల్లోనే పడుకునే వాళ్ళమండి. వీధుల్లో మంచాలు వేసుకుని, లేదంటే కింద చాపలు వేసుకుని వాటి మీద పరుపులు వేసుకుని పడుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు అంత లేదనమాట పరిస్థితి. ఇదైతే చూడండి మాకు డైనింగ్ హాల్, కిచెన్లోంచి వ్యూ చూపిస్తున్నాను మీకు. ఇది ఫ్రెండ్స్ నేను ఎంతో ఇష్టపడి కట్టించుకున్న డైనింగ్ హాల్ అండ్ కిచెన్. ప్రతిదీ నీకు ఇష్టం ఏంటమ్మా, మీ అమ్మా నాన్న ఇల్లు నీకు ఇష్టం ఏంటని మీరు అనుకోకండి. ఎందుకంటే మా అమ్మా నాన్నకి అంతగా తెలియదు అనమాట. తెలియకపోవటం వల్ల వాళ్ళు నన్నే అడిగేవారు ఏది ఎక్కడ పెట్టాలి. ఇంకా మా తమ్ముడికి కూడా తెలియదు.
అండ్ నెక్స్ట్ అయితే బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్స్ అనేవి చాలా చిన్నగా వచ్చాయండి. ప్లాన్ ఏంటంటే కొంచెం మేము అనుకున్న దానికంటే కొంచెం చేంజ్ అయింది. సో అందువల్ల ఏంటంటే బెడ్రూమ్స్ అయితే చిన్నగా వచ్చినాయి. ఇంకా హాల్లో ఒక బాత్రూమ్ రావాల్సింది. ఇప్పుడు డైనింగ్ హాల్ చూపించాను కదా అక్కడ, బట్ అక్కడ అది పెట్టడం వల్ల నార్మల్ హాల్ కి లివింగ్ రూమ్ కి ఎదురుగా కనిపిస్తుంది, బాగాలేదని చెప్పి ఇంక మేము పెట్టించలేదు. ఓన్లీ ఒక్కటే బయట పెట్టించామన్నమాట బ్యాక్ సైడ్. అండ్ సీలింగ్స్ చూపిస్తున్నాను చూడండి. సీలింగ్స్ కూడా చూడడానికి సింపుల్ గా బాగానే ఉన్నాయి, కానీ ఇవైతే నేను ఎంచుకున్నవైతే కాదండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ లో ఈ సామాన్లన్నీ ఉన్నాయి చూడండి. ఇత్తడి సామాన్లన్నీ ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్ లో ఉండేవి, ఈ బీరువా అన్ని కూడా. బట్ ఏంటంటే అక్కడ ఏసీ పెట్టడం వల్ల ఏంటంటే ఏసీ ఉన్న రూమ్ లో అవన్నీ ఉంచకూడదని చెప్పి మళ్ళీ ఈ రూమ్ కి మేము చేంజ్ చేసాము. ఈ రూమ్ అయితే ఖాళీగా ఉంటదండి, పెద్దగా ఎవరం వాడము. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళ బట్టలన్నీ బయట పెట్టాను, అంటే అమ్మ, నాన్న, తాతయ్య, తమ్ముడు వాళ్ళందరివి కూడా. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో మీరు చూస్తుంటే టూ బెడ్స్ ఉన్నాయి కదా, ఏంటంటే పిల్లలకి మాకు అందరికి కలిసి సరిపోతాయని చెప్పి అక్కడ వేసేసాం. అండ్ ఇక్కడైతే చూడండి ఇంకా బయట అన్నమాట, ఇది ఇంటి బయట సైడ్. అండ్ ఈ మెయిన్ ద్వారం ఉంది చూడండి, దీనికి పైన ఉన్న ఆర్చ్ ఉందా, దాన్ని కూడా నేను అసలు అంటే నార్మల్ గా ఇప్పుడు అందరూ కూడా స్క్వేర్ రెక్టాంగిల్ టైప్ లో పెడుతున్నారు కదండి, అది కూడా చాలా బాగుంటది. బట్ అవన్నీ ఏంటంటే చాలా మంది దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మేము పెట్టిన డిజైన్ యూనిక్ గా ఉందని చెప్పి అది పెట్టించానండి. అండ్ ఇదైతే ఇంటి బ్యాక్ సైడ్. అండ్ మా బ్యాక్ సైడ్ ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంటది. నేను లాస్ట్ టైం వాళ్ళ గార్డెన్ టూర్ చేశాను కదా. అండ్ ఇక్కడైతే వాషింగ్ మిషన్ కూడా బ్యాక్ సైడ్ పెట్టేశామండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మేడపైకి వచ్చాను. అండ్ మా టెర్రస్ అయితే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే రోజు నైట్స్ అయితే ఇంకా ఇంకా ఇక్కడే ఉంటాను, ఎందుకంటే చాలా చల్లగా గాలి వస్తుంది, మనం ఎడిటింగ్ అవన్నీ చేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి పైకి వస్తానండి. అండ్ ఇది చూడండి ఆంటీ వాళ్ళ హౌస్ అన్నమాట, బ్యాక్ సైడ్ నుంచి మా ఇంటి బ్యాక్ సైడ్. నాకు మా టెర్రస్ అంటే చాలా ఇష్టం, ఎందుకు అంటే విలేజ్ లా ఉంటుంది, అది కూడా ఊరి చివర బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. వ్యూ కూడా చాలా బాగుంటుంది. అండ్ అక్కడ చిన్న ఇల్లు కనిపిస్తుంది చూడండి, రేకుల ఇల్లు, అదే మా పాత ఇల్లు అనమాట. అండ్ ఇక్కడ ఈ ప్లేస్ కనిపిస్తుంది చూడండి, గేదెలు ఉన్నాయి. ఈ చెట్టు దగ్గర నుంచి ఆ సాల్ వరకు మళ్ళీ నాన్న వాళ్ళు గేదెలు కట్టుకునే ప్లేస్.
ఈ ఇంటితో నాకు చాలా మెమరీస్ ఉంటాయండి. ఆ చిన్న ఇల్లు ఉంది కదా, దాంతో కూడా ప్రతి అమ్మాయికి, అది కూడా పెళ్ళైన అమ్మాయికి ఇంకా ఫస్ట్ లైఫ్ సగం అంతా కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇప్పుడు తను మిస్ అయిపోతా చాలా మిస్ అవుతూ ఉంటుంది కదండి. అందుకోసం ప్రతి ఆడపిల్లకి కూడా ఇది చాలా మెమరబుల్ అన్నమాట. తల్లిదండ్రుల ఇల్లు అనేది వాళ్ళకు ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది కూడా వాళ్ళ కల అండి. అండ్ ఫైనల్గా అయితే మా అమ్మ నాన్నకి ఒక మంచి ఇల్లు ఉండాలి అనే నా కలని మా నాన్న అయితే నెరవేర్చాడు. అప్పుతేముందండి, మా నాన్న చల్లగా ఉండాలి కానీ తను ఎలాగైనా తీర్చేస్తాడని నమ్మకం నాకుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.